మాది కోడుమూరు. నా పేరు సుశీల. మాకి వర్షం వచ్చి మగ్గాలు నిలబడిపోయినాయి. మగ్గం గుంతలో నీళ్ళు వచ్చి మగ్గం నిలబడిపోయింది. మగ్గం గుంతలో నీళ్ళు వచ్చినందుకు మేము నేయలేకపోతున్నాం. మాకి చేనేత చేనేత నేస్తున్న వాళ్ళకి ప్రభుత్వం ఆదుకోవాలి. గత ప్రభుత్వం చేనేత వాళ్ళకి ఇరవై నాలుగు వేలు ఆదుకునేది. చేనేత కార్మికులకు ఇరవై నాలుగు వేలు అందించడం వలన చేనేత వాళ్ళకు ఊపిరి పోసినట్లు అయింది.
టీడీపీ ప్రభుత్వము
తెలుగుదేశం ప్రభుత్వం మమ్మల్ని చేనేత వాళ్ళని ఆదుకోవాలని కోరు కోరుకుంటున్నాం.
గుర్తించి ఆదుకోవాలని.
టీడీపీ వాళ్ళు మాకి ఎట్లా వచ్చి ఇంటికి వచ్చి ఓటు అడగాలని అనుకున్నారో మమ్మల్ని కూడా అట్లా ఆదుకోవాలని మేము కోరుకున్నాం.
హలో, ఓకే.
టీడీపీ మా ఇంటికి ఓటు ఓటు అడగడానికి వచ్చినందుకు మా మా తరపు నుంచి, చేనేత తరపు నుంచి మేము కోరుకుంటున్నాము.
నాకు ఇది తెలియవాలి వాళ్ళు చేనేత కార్మికులు వాళ్ళకి గిరాకీ లేదా ఆడుకో
చేనేతలు చేనేత కార్యక్రమంలో టీడీపీ మేము టీడీపీ వాళ్ళము మాకు ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
ಅಲ್ಲಿ ಕೊಟ್ಟಿದ್ದಲ್ಲಿ ಮಾತಾಡಿಸ್ತೀನಿ ಮಾತಾಡಿಸಿ
టీడీపీ ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
రైట్. వీడియో తీకో.
ಕೊಡೋದು ಸಾಯೋದು ಇವೆಲ್ಲ ಅವಸರ ನಮಗೆ ವಿಚಾರ ಮಗ್ಗಲ್ ಕೆರ್ಸ್ಕೊಂಡ್ರಿ ನೀರು ಬಿದ್ದ.
అదే వాళ్ళు ఇస్తారని కాదు,
ఏ సరిగ్గా ఇద్దరు లెక్క.
అదే మొత్తం రేటు సిలిం
ಎಲ್ಲೋ నాకు పొరపాటు ಬಿದ್ದ ಅದು.
ಯಾರ ಗೊತ್ತು ಸರ ಅಲ್ಲಿ ಪೋರ್ತಿಲ್ಲ.
నాకు.
అట్లే మోటార్ చూపి వెనక్కి పో.
ಅದೇ ನೀರು ದಂಡಿಗೆ ಒಯ್ದ್ರೆ ಪಡ್ತಾವೆ.
ನೀರು
ಅದ್ರೆ ನೀರು ತುಂಬ ಒಯ್ದು ಅದ್ರ
రైతు ఏంది కూడా.
నా మాదిరి ఇద్దే పోయితివి.
ಅದೇ ಅಂದ್ರೆ ಹೆಂಗ್ ಹೋಯ್ತಿ? ಮತ್ತೆ
నువ్వు ఎదుగు పడతావు నీరు?
ఇల్లు అయితివి.
నువ్వు నువ్వు కొడతావు నీరు?
ఎందుకు ఎందుకు పోతుంది?
ಅವರ ಅದೇ ಇದ್ರೆ.
ಬಗ್ಗು.
ఇంకే పో.